Hi friends, welcome to my channel. అభిని పోలీసులకి పట్టించి బాబీ స్వరాన్ని ఒకటి చేసిన ఇంద్ర ఆనందంలో కైలా. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీనైతే అభి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు దూరంగా. ఇంతలో మెడికల్ షాప్ దగ్గర నిజం తెలుసుకున్న ఇంద్ర అయితే స్వర ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా అభిగాడే చేసుంటాడు, వాణ్ణి వదిలిపెట్టను, ఒరే అభి వస్తున్నానురా, నా దెబ్బ కాసుకో అంటూ ఇక ఇంద్ర అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంటి దగ్గరే కూర్చుని బాధపడుతున్న కైలాని చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైంది కైలా, ఇక్కడేం చేస్తున్నావు, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, నువ్వు బాబీ దగ్గర కదా ఉంటున్నావు, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అంటూ అనంగానే, మేడం చాలా అన్యాయం జరిగిపోయింది మేడం, అభి సార్ కాంచన మేడంతో చేతులు కలిపి బాబీని తీసుకువెళ్ళిపోయారు. ఆ విషయం చెప్పాలనే ఉదయం నుంచి ఇక్కడే కూర్చుని ఉన్నాను. కాశీ మామ కూడా లేడు, మీరు కూడా రాలేదు, మీ ఫోన్ నెంబర్ చూస్తే తెలియదు, ఏం చెయ్యాలో మీరు ఎక్కడున్నారో తెలియక ఇక్కడే కూర్చుని ఉన్నాను అంటూ కైలా అయితే చెప్పంగానే, ఏంటి కైలా నువ్వు చెప్పేది నిజమా అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అవును మేడం నిజమే అంటూ ఇక కైలా అయితే అనంగానే, ఇప్పుడు ఏం చెయ్యాలి, నాకు ఎలాంటి దారి లేదే, ఇప్పుడు అభి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి అంటూ ఇక ఝాన్సీ దగ్గరికి అయితే వెళ్తుంది స్వర. అభి అభి అంటూ పిలుస్తూ ఉండంగా, ఆగు స్వర, అభి అంటూ పిలుస్తున్నావు, అభి ఇక్కడికి రాలేదు అంటూ అనంగానే, మరి బాబీని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు, కాంచనకి డబ్బులు ఇచ్చాడు అంటే అది నీ దగ్గరే తీసుకుని ఇచ్చుంటాడు, నిజం చెప్పు, నేను నీ జీవితంలోకి రానని చెప్తున్నాను కదా, అభి నువ్వు సంతోషంగా ఉండమని చెప్తున్నాను కదా, నాకంటూ బాబీ ఉంటే సరిపోతుంది, నా బాబీని నాకు అప్పగించు ఝాన్సీ, నేను మళ్ళీ నీ లైఫ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను బాబీని తీసుకుని, దయచేసి నా బిడ్డని నాకు అప్పగించు అంటూ అనంగానే, చెప్పాను కదా మేడం ఆ అభి మోసగాడు అని, మీరు ఏదో కొంచెం ప్రేమ చూపించేసరికి కరిగిపోయి డబ్బులు ఇచ్చి బాబీని విడిపించుకోమని చెప్పారు, కానీ వాడేం చేశాడో చూసారా, మిమ్మల్ని మోసం చేసి మీకు మాయమాటలు చెప్పి ఆ డబ్బులు తీసుకుని బాబీని దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇటు మిమ్మల్ని మోసం చేశాడు, అటు బాబీని తీసుకు వెళ్ళిపోయి స్వరాన్ని మోసం చేశాడు. అలాంటి మోసగాడి కోసం ఎందుకు మీరు ఇంత తప్పించిపోతున్నారు? ఇప్పటికైనా మీరు ఎంత మోసపోయారో తెలుసుకోండి. ఎప్పటికైనా అభి సార్ ఎక్కడికి వెళ్తున్నారో ఒకవేళ మీకు గనక తెలిస్తే ఆ తల్లికి చెప్పండి. మీరు చేసిన తప్పు సరిదిద్దుకున్నట్టు అవుతుంది, మీరు మోసపోయినందుకు కొంచెం పగ తీర్చుకున్నట్టు ఉంటుంది అంటూ అనంగానే, లేదు వనమాలి, అభి ఇంత మోసం చేస్తాడని నాకు తెలియదు. అసలు బాబీని ఎక్కడికి తీసుకువెళ్ళిపోయాడో కూడా నాకు తెలియదు. నా దగ్గరేమో బాబీని తీసుకువచ్చి మనం కలిసిందామని చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేశాడు. ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయాడే. ఇప్పుడు రేపు నా పరిస్థితి ఏంటి? డెలివరీ టైంలో అభి సంతకం లేనిదే నాకు ఆపరేషన్ చెయ్యనని డాక్టర్ చెప్పింది. మరి రేపు నా గురించి ఆలోచించకుండా అభి ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. రేపు నా పరిస్థితి ఏంటి వనమాలి, నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఛీ, ఇంత మోసగాడని అస్సలు అనుకోలేదు, నా బిడ్డని దూరం చేస్తాడని అస్సలు అనుకోలేదు అంటూ ఇక స్వర అయితే బాధపడుతూ వెళుతూ ఉండంగా ఇంతలో దారిలో ఇంద్ర అయితే కనిపిస్తాడు. స్వర, నీకోసమే వెతుకుతున్నాను, మిల్లెక్కడో తెలియదు, అటు ఆ ఏరియాకి వచ్చి అడిగితే నువ్వు ఇంటి దగ్గర లేవని చెప్పారు. కానీ నువ్వు ఎక్కడున్నావని వెతుకుతున్నాను. సన్నీ నీ కోసం దిగులు పెట్టుకున్నాడు. తను తినడం కానీ ట్యాబ్లెట్స్ వేసుకోవడం కానీ ఏమీ చెయ్యడం లేదు. నువ్వు మోసం చేశావు అనుకుని అపార్థం చేసుకుని నిన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడాను స్వర, నన్ను క్షమించు, సన్నీ దగ్గరికి రా అంటూ అనంగానే, లేదు ఇంద్ర సార్, బాబీని అభి సార్ ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయారు, ఇప్పుడు బాబీ కోసమే వెతుకుతున్నాను, ఇప్పుడు నేను రాలేను అంటూ స్వరానంగానే, ఏంటి నువ్వు చెప్పేది, జైల్లో ఉన్న బాబీని తీసుకుని ఎలా వెళ్ళిపోతాడు అంటూ అనంగానే, కాంచనా మేడంకి అభి సార్ డబ్బులు ఇచ్చారు, అందుకని కాంచనా మేడం బాబీని వదిలిపెట్టేశారు అంటూ చెప్తూ ఉంటుంది కైలా. అలా ఎలా వదిలిపెడుతుంది, ఇప్పుడే నిలదీస్తాను పదండి అంటూ స్వరాన్ని తీసుకుని ఇంద్ర అయితే ఇక కాంచన దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంద్రాన్ని చూసి ఇక కాంచన అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఈయనొచ్చాడేంటి, ఇప్పుడు ఏ ప్రశ్నలు అడుగుతాడో, బాబీని అడిగితే నేనే సమాధానం చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది కాంచన అయితే. ఇంతలో ఇంద్ర అయితే నిలదీస్తాడు, బాబీ ఎక్కడా అంటూ అనంగానే అది అది అంటూ కంగారు పడుతూ ఉండంగా ముందు బాబీని చూపించు అంటూ ఇంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. అది ఈ బాబీ పారిపోయాడు సార్, అందుకనే వెతుకుతున్నాను, ఈ విషయం బయటపడితే నా జాబు పోతుందని బయటికి రానివ్వలేదు అంటూ కాంచన అనంగానే, లేదు సార్, ఈమె నన్ను బాబీని వెళ్ళిపోమని బయటికి పంపించింది, అక్కడ అభి సార్ ఉన్నారు, అభి సార్ నన్ను నెట్టేసి బాబీని తీసుకుని వెళ్ళిపోయారు, కావాలంటే నా మోచేతికున్న దెబ్బ చూడండి, ఆ నెట్టడంలో నేను పడిపోయాను, నా మోచేతికి దెబ్బ కూడా తగిలింది అంటూ తన మోచేతికున్న దెబ్బనైతే చూపిస్తుంది. ఇక కాంచననైతే ఇంద్ర గట్టిగా నిలదీసేసరికి అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. ఇక అసలు నిజం బయట పెట్టేసరికి ఇక ఇంద్రాకైతే కోపం వచ్చి పై ఆఫీసర్కి అయితే ఫోన్ చేయడంతో కాంచన జాబ్ అయితే పోతుంది. నువ్వు ఇంత దుర్మార్గురాలివి కాబట్టి నీ జాబు పోయింది. పసిపిల్లలు తినే తిండిని కూడా నీ దగ్గరికే తీసుకువెళ్ళమని చెప్తావంట కదా, అన్నీ తెలుసుకున్నాను, అందుకనే నీలాంటిది ఇలాంటి ఉద్యోగానికి పనికిరాదు అంటూ ఇంద్ర అయితే షాక్ ఇస్తాడు. ఇక పై ఆఫీసర్ల సహాయంతో ఇక అభిని పట్టుకోవడానికైతే ఇంద్ర ప్రయత్నిస్తాడు. ఇక అభి ఫోన్ కాల్ ద్వారా ఇక సిగ్నల్స్ ద్వారా ఇక అభినైతే పోలీసులు పట్టుకుంటారు. ఇక అభి దొరకడంతో బాబీ కూడా దొరుకుతాడు. ఇంతలో ఇక అభినైతే పోలీసులు ఆపడంతో ఏంటి సార్ ఎందుకు మీరు ఆపుతున్నారు అంటూ అడుగుతూ ఉంటాడు. అభి అయితే ఎందుక నీకు నీ బిడ్డని తీసుకువెళ్లే హక్కు ఉందని నువ్వు అనుకుంటున్నావు, కానీ కన్న తల్లి పర్మిషన్ లేకుండా ఎలా తీసుకుని వెళ్తావు? ఆ బిడ్డ ఇష్టం లేకుండా ఎలా తీసుకుని వెళ్తావు? ముందు బాబీని కిందకి దింపు అంటూ అనగానే ఇంతలో పోలీసుల్ని చూసి బాబీ కూడా కిందకి దిగుతాడు. సార్ నన్ను కాపాడండి సార్, ఈయన ఒక చీటర్, నన్ను అమ్మని మోసం చేశాడు, ఇలాంటి వాడి దగ్గర నేను ఉండదలుచుకోలేదు సార్, నన్ను కాపాడండి అంటూ బాబీ అయితే కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. నువ్వు కంగారు పడకు బాబీ, మీ అమ్మ ద్వారానే మేము వచ్చాము, నిన్ను కాపాడడానికే వచ్చాము, నిన్ను మీ అమ్మకి అప్పగిస్తాము, మీ అమ్మ వస్తున్నారు అంటూ పోలీసులు అయితే చెప్తూ ఉండగా ఇంతలో ఇంద్ర, స్వర, కైల ముగ్గురు కూడా వస్తారు. ఇంద్ర స్వర కలిసి రావడం చూసిన అభి అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అనుకున్నానే ఈడితో కలిసి ఇలాంటి ప్లాన్ ఏదో చేస్తావని అనుకున్నాను, నీ మీదున్న మోజుతో ఎంతకన్నా దిగజారుతాడు, నన్ను పట్టుకుని నా బాబీని దూరం చెయ్యాలని చూస్తారా, ఎందుకలా చేస్తున్నారు? బాబీ లేకపోతే మీకు ఎలాంటి అడ్డు ఉండదు కదా, మీరు ఇంకా సంతోషంగా ఉండొచ్చు కదా అంటూ అనంగానే ఇక స్వర అయితే అభి చెంప పగలగొడుతుంది. నువ్వు పురుగులు పట్టి పోతావురా, నీలాంటి జన్మ ఎవరికి రాకూడదు, నీలాంటి దుర్మార్గుడు ఎప్పటికీ పుట్టకూడదు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, నువ్వు నా భర్తవని చెప్పుకోవడానికి కూడా నాకు నోరు రావడం లేదురా, నిన్ను చూస్తుంటేనే నాకు అసలు కంపరంగా ఉంది, నీ మొహం ఎప్పుడు చూపించకు అంటూ స్వర అయితే ఇక వార్నింగ్ ఇస్తుంది అభికి. అమ్మా అంటూ బాబీ అయితే స్వరాన్ని పట్టుకుని ఇంకెప్పుడు నిన్ను చూడలేను అనుకున్నానమ్మా, ఈ అభి సార్ నన్ను నీకు దూరం చేస్తాడని అనుకున్నాను, ఆ దేవుడి దయ వల్ల నేను నీ దగ్గరికి వచ్చాను అంటూ అనంగానే దేవుడు దయ కాదు బాబీ, ఇంద్రా సార్ నిన్ను తీసుకువచ్చారు. ఇంద్ర సార్ మనసు మార్చుకున్నారు. నీ మీద పెట్టిన కంప్లైంట్ కూడా వాపస్ తీసుకున్నారు. ఇక నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళే పరిస్థితి రాదు అంటూ స్వర అయితే చెప్పంగానే ఆ మాటకి బాబీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అభినైతే పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వెళ్తారు. ఇక బాబీ స్వర ప్రేమగా మాట్లాడుకోవడం చూసిన ఇంద్ర, కైలా ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.